హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో మరొక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. చాలామందికి నచ్చొచ్చు ఈ టాపిక్, ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళు పడే కష్టాలని ఈరోజు నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. అందరికీ ఆలోచించండి కొంచెం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, అలానే షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మంచిగా. నేను ఈరోజు చేసే టాపిక్ ఆల్రెడీ మీరు టైటిల్ చూసుంటారు, హౌస్ వైఫ్ని ఇంత మోసంగా ట్రీట్ చేస్తున్నారా? చాలామంది మోసంగా ట్రీట్ చేసేవాళ్ళు ఉన్నారండి. హౌస్ వైఫ్ అంటేనే ఒక మర్యాద లేదు. చాలా చోట్ల చూసా, మర్యాద లేదనమాట వాళ్ళకి. జాబ్ చేసే వాళ్ళకున్న మర్యాద హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళకి లేదండి. ఎందుకని ఏంటి అసలు చూద్దాం ఈ వీడియో ద్వారా, సరేనా? హౌస్ వైఫ్ హౌస్ వైఫ్కి ఉన్న పనులు చాలా కష్టమైనదండి. జాబ్ చేసేవాళ్ళు కష్టం లేదంటే అది వేరే విధమైంది. ఇది హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు ఒక్క పని చేయరు అనమాట. వీళ్ళు ఏం చేయాలంటే పొద్దున్నే పిల్లలకి, హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి, స్కూల్కి పంపించాలి, వీళ్ళకి టిఫిన్లు చేయాలి, అలానే మధ్యాహ్నం లంచ్ చేసి పెట్టాలి. ఇవన్నీ పొద్దున్నే లేచి అన్ని పనులు చేసి పెట్టాలి. నీళ్లు హీటర్లు ఉన్నాయి అనుకోండి, లేని వాళ్ళు నీళ్లు కాగబెట్టి పిల్లలకి రెడీ చేయాలి, వాళ్ళ డ్రెస్సులు రెడీ చేయాలి, యూనిఫామ్ వాళ్ళని రెడీ చేయాలి, తినిపించాలి, హస్బెండ్కి ఒక సైడ్ అన్నీ కట్టివ్వాలి, అతనికి టిఫిన్ పెట్టాలి, ఇన్ని పనులు ఉంటాయి. దీనికోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచే వాళ్ళు ఉన్నారు, ఫైవ్ ఓ క్లాక్ లేచే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చి సెవెన్ థర్టీకి అన్నీ వెళ్ళిపోతారండి హస్బెండ్స్. పిల్లలు కూడా సెవెన్ థర్టీకి అన్నీ స్కూల్కి వెళ్ళిపోతారు. అప్పుడు ఫైవ్కి లేస్తే కుదిరిద్దా కుదరదా అని చెప్పేసి సరిగ్గా నిద్రపోని రోజులు కూడా ఉంటాయి. అమ్మో లేటుగా లేస్తే ఏమవుతుందని అలారం పెట్టుకొని లేచి గబగబా అన్ని పనులు చేసి ఇంటి ముందు చిమ్ముకొని కళ్ళాపు జల్లి ముగ్గులు పెట్టి వచ్చి వంట రెడీ చేసి కొన్నిళ్ళల్లో స్నానం చేసే వంట చేయాలంటారు. అలాంటి వాళ్ళు గబగబా స్నానం చేసి వచ్చి వంటలు చేసి వీళ్ళందరికీ పెట్టి పంపించేటప్పటికి ఆ two and half hours three hours ఉంటుంది చూడండి. ఆ టాస్క్ చాలా టఫ్గా ఉంటుంది. ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటుంది. వాళ్ళు పంపించిన తర్వాత అమ్మయ్య అనుకొని ఇంకేం చేస్తారు మన ఆడవాళ్ళు అంటే పూజలు చేస్తారు కదా. పూజలు చేయాలంటే ఏం చేయాలి? ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. ఆ తర్వాత పూజ చేసిన తర్వాత టిఫిన్ తింటాం కదా. ఇంకేం చేస్తాం, వాళ్ళు పంపించగానే వెంటనే ఇల్లు చిమ్మకూడదు, ఇల్లు తుడవకూడదు, ఇంట్లోంచి బయటకు వెళ్ళగానే మనం ఈ పనులు చేయకూడదు. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం, ఒక చిన్న కాఫీనో టీనో వేసుకుని తాగుదాం. తాగేసి ఇంకా అత్త మామగారులు ఉన్నారనుకోండి, వాళ్ళకు చేయాల్సిన చేసి ఇచ్చేసి ఇప్పుడు ఇల్లు నీట్గా చిమ్ముకొని తుడుచుకొని స్నానం చేసి వచ్చి పూజ చేసుకొని అప్పుడు కూర్చుంటారు. ఆలోపు టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. అప్పుడు కూర్చొని టిఫిన్ తింటారనమాట. తిన్న తర్వాత ఇంకా పడుకోవటమేనా, రెస్టే కదా, ఇంకేం పని ఉంది, ఈవినింగ్ ఎప్పుడో వస్తారు, ఇలా చాలామంది అనుకుంటారు. అలా అన్నీ కాదండి. ఇంకా ఆ తర్వాత తిన్న తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ఒక five minutes ten minutes rest తీసుకొని ఇంకొంటాయి. ఇప్పుడు అత్తగారు ఉన్నారు, మామగారు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, మనం ఇంతమంది ఐదు మంది అయిపోయాం. వీళ్ళందరి బట్టలు ప్రతిరోజు ఉతికితేనే కొంతమంది పొద్దున సాయంత్రం మోస్ట్లీ స్నానం చేస్తారు. అప్పుడు ఒక్కొక్కరికి టూ డ్రెస్సెస్ అవుద్ది కదా పిల్లలకు కూడా, అవన్నీ వాష్ చేయాలి కదా. వాషింగ్ మిషన్లో వేసి అవన్నీ ఉతికి ఆరేసుకొని, ఇంకేమన్నా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటే అవన్నీ చేసుకొని, అత్తగారు అంటారమ్మ పొద్దున్నే వండిన అన్నం అన్నీ పెట్టకమ్మా మా కోసం, కొంచెం మా ఇద్దరి కోసం వయసు అయిన వాళ్ళం కొంచెం వేడిగా పెట్టమ్మా, ఆ కూరలన్నీ వేడిగా చేయమ్మా అంటారు. మళ్ళీ వాళ్ళిద్దరి కోసం కొంచెం అన్నం వండేసి ఆ కూరలన్నీ వేడి చేసి వాళ్ళకి పెట్టేసి, పొద్దున్న టిఫిన్లు తిని అన్నీ చేసి అక్కడ పడేసిన సామాన్ అన్నీ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు తిన్నవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూర్చొని మధ్యాహ్నం కడుగుతూ ఉంటుంది. అన్నీ కడిగేసి శుభ్రం చేసేసి పెట్టేసి ఇంకేమన్నా పనులుంటే అవన్నీ చూసుకొని, సాయంత్రం పిల్లలు వస్తారే త్రీ థర్టీకి అన్నీ వచ్చేస్తారు, అయిపోతుంది టైం. మనం అనుకుంటాం ఏంటండి ఇలా చెప్తున్నారని, అయిపోతుంది. కొంతమందికి టైం ఉంటుంది, వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటారు, కొద్దిగా టీవీ చూస్తారు. అది కూడా చూడకూడదా పడుకోకూడదా చెప్పండి, చెయ్యాలి, వాళ్ళకి రెస్ట్ కావాలి కదా. ఇంకా ఆ తర్వాత పిల్లలు వస్తారు, ఏం చేద్దాం ఏం చేద్దాం అని రోజు ఇది ఒక తలనొప్పిగా ఉంటుంది. నిన్న ఇది చేసాము, ఈరోజు ఏం చేయాలి అమ్మ, నిన్న మొన్ననే కదమ్మా చేసా, మళ్ళీ ఇదే పెడుతున్నావు, ఏదన్నా కొత్తగా చేయమ్మని పిల్లలు అరుస్తారు. అందుకని వాళ్ళకి నచ్చినట్టు ఏదన్నా స్నాక్స్ చేసి వాళ్ళకి పెట్టి మళ్ళీ వాళ్ళని రెడీ చేయించి స్నానం చేసి రెడీ చేయించి మళ్ళీ ట్యూషన్కి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇల్లు అవి జిమ్ముకొని అత్తగారు మామగారికి వాళ్ళకి ఏమన్నా ఇచ్చేసి నైట్ ఏం చేయాలి డిన్నర్. హస్బెండ్ చెప్తాడు, నాకు ఇది చెయ్యి, ఇదే తింటాను నేను ఈరోజు, నాకు భోజనం వద్దు, టిఫిన్ చెయ్యి, చపాతి దానికి టేస్టీగా ఏదన్నా చెప్తారు, అది చేయమంటారు. అత్తయ్య మామయ్య చెబుతారు, అమ్మ చపాతీలు తింటే నైట్ అరగదమ్మా, మాకేదన్నా సాఫ్ట్గా స్మూత్గా అరిగేలాగా ఉండేది చెయ్యి అంటారు. పిల్లలు చెబుతారు, అయ్యయ్యో మాకొద్దు చపాతీలు, మేమేమన్నా వయసు అయిన వాళ్ళమా, మాకు ఇది చెయ్యి అని చెబుతారు. ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారా లేరా చెప్పండి? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం చెప్తే ఎలా చేస్తారు చెప్పండి? అందరికి నచ్చేలా ఓడి చేద్దామంటే ఒప్పుకోరు, మాకు ఇది వద్దు అది వద్దు ఇది వద్దు అంటారు. సరే అని చెప్పి ఒక్కోసారి భోజనం చేస్తూ ఉంటారు, భోజనమే పెట్టేస్తారు. సరే అమ్మ ఈరోజు రైసే పెట్టే అంటారు. పెట్టిన తర్వాత చూస్తాడు హస్బెండ్, ఏంటి పొద్దున్న చేసిన కూరలు తెల్లవారు చేసిన కూరలను తీసుకొచ్చి వేడి చేసి మళ్ళీ నాకు అదే పెడుతున్నావా, మనుషులు తింటారా? పొద్దున అదే తిన్నాను, అదే మధ్యాహ్నం అదే తిన్నాను, మళ్ళీ ఈవినింగ్ నైట్ కూడా ఇదే పెడుతున్నావా, ఏం పని చేస్తున్నావు నువ్వు ఇంట్లో కూర్చొని, వంటలు కూడా చేయలేవా, నాకొద్దు పో ఫ్రెష్గా ఏదన్నా చెయ్యి, లేకపోతే నేను తిన్నాను గొడవ పెట్టుకుంటాను. ఇక మేట్ చెబుతున్నా, పొద్దున వండిన వంటలను తీసుకొచ్చి నైట్ నాకు పెట్టొద్దు, నైట్ నాకు మళ్ళీ ఫ్రెష్గా చేసి పెట్టు, ఏమన్నా కొత్త రకాలు చేయి, ఒకటే తిండి తింటారా ఏంటి, ఆఫీస్కి వెళ్ళి ఇంత కష్టపడి సంపాదించుకొస్తున్నాను, పెట్టిందే పెడుతున్నావా నువ్వు నాకు అని చచ్చేటట్టు తిడతాడు. తిట్టగానే ఇప్పుడు ఈమెకి మళ్ళీ వంట చేయాలి.
చేయలేదనుకోండి చీటికి మాటికి ఏమంటారు, ఇంట్లో బాగా కూర్చొని తిని ఒళ్ళు పెంచుకుంటున్నావు, పనులు చేయటం నీకు కుదరదా, చేసి పెట్టు, మేమెంత కష్టపడి సంపాదించుకొస్తున్నాం, ఇంట్లో ఉన్నదానికి నీకు ప్రతిదానికి ఇంత కష్టమా అని చెప్పి చచ్చేటట్టు తిడతారు. ఇప్పుడు ఈవిడ ఏం చేసిద్ది చెప్పండి, ఇంట్లో ఉండేదానివి ఇంట్లో ఉండేదానివి అని తిడుతూ ఉంటారు. అసలు ఏమంటే పెళ్ళికి ముందు పెళ్లి చూపులకు వస్తారండి. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, అమ్మాయి ఉద్యోగం చేస్తుంది బాబు అంటే, అయ్యయ్యో ఉద్యోగం చేసే అమ్మాయి అయితే మాకు వద్దండి, ఉద్యోగం చేయకుండా ఇంట్లో మా ఫ్యామిలీని చూసుకోవాలి, తల్లిదండ్రులు కొంచెం వయసు అయింది వాళ్ళని చూసుకోవాలి, మాకు వేడిగా వండి పెట్టాలి, రేపు పిల్లలు వస్తే వాళ్ళని చూసుకోవాలి, ఇంటి పట్టునుంటే చాలు, మేము బాగానే సంపాదిస్తున్నాము, అందుకని నేను బాగానే సంపాదిస్తున్నా అందుకని వద్దు, ఇంట్లో ఉండే అమ్మాయి కావాలనగానే ఈ తల్లిదండ్రులు ఆలోచిస్తారు, అబ్బో మంచి జాబు మంచి ఫ్యామిలీగా ఉంది, మళ్ళీ ఇలాంటిది దొరకదు మనకి, ఏమ్మా అంటే లేదమ్మా నేను చదువుకుంది ఎందుకు ఉద్యోగం చేయడానికి కోసమే కదంటే, సరేలే పర్వాలేదులే అమ్మా, తర్వాత నువ్వు నచ్చ చెప్పుకొని ఉద్యోగానికి కూడా వెళ్ళొచ్చు, ఇలాంటి సంబంధం పోతే దొరికిద్దా అని చెప్పి తల్లిదండ్రులు అమ్మాయికి చెప్పి చెప్పి పెళ్లి చేస్తారు. ఈ అమ్మాయి బాగా సంపాదించే అమ్మాయి ఇప్పుడు ఇంట్లో ఇన్ని పనులు చేయాల్సి వస్తుంది, కూర్చోవడానికి కూడా తీరిక లేదు. మళ్ళీ నువ్వే కదా వద్దన్నావు ఆ రోజు పెళ్లి చూపుల్లో ఉద్యోగం చేయకూడదు ఇల్లుని చూసుకోవాలని, మళ్ళీ ఇప్పుడు ఏం చదువుతున్నావు, నా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలందరూ బాగా సంపాదిస్తున్నారు, జాలీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, నేను ఒక్కడనే సంపాదించాలి, నీతో అరిచి అరిచి నా గొంతు నొప్పి వస్తుంది, ఇంట్లో కూర్చొని ఊరికే ఒళ్ళు పెంచుకుంటున్నావు కానీ పనులు కూడా సక్రమంగా చెయ్యవు, ఇంటి పనులు చేయడానికి నీకంత బాధ అని మళ్ళీ తిడుతూ ఉంటారు. ఇంటి పనులు ఎన్ని పనులు అని చేస్తారండి? ఇప్పుడు నేను లిస్ట్ చెప్పాను కదా, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫోర్ నుంచి ఫోర్ థర్టీకో ఎనిమిది గంటలకు లేస్తారు. అప్పటి నుంచి సరే ఫైవ్కే వేసుకోండి, అప్పటి నుంచి ఇప్పుడు వరకు రాత్రి మళ్ళీ వీళ్ళందరూ తిన్న తర్వాత అవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. పొద్దున్నే లేస్తే ఈ సామాను కడుక్కుంటూ ఉంటే వంట చేయడం లేట్ అయిపోయింది. అందుకని అన్నీ సర్దుకొని పడుకునేటప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ కూడా అయింది సమ్ టైమ్స్ అయిద్దా. ఇంత గొడ్డు చాకరీ చేస్తుంటే మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళలేదని తిట్టడం. కొంతమంది అయితే చూడు ఎంత లావైపోయిందో, రోజు రోజుకి వెయిట్ వేస్తూ పోతుంది. ఏముంది, మేమందరం ఇటు వెళ్ళగానే చక్కగా పడుకొని నిద్రపోయిద్ది, లేకపోతే టీవీ చూసిద్ది, ఒక్క పని లేదు. మళ్ళీ సాయంత్రమే కదా పని, మేము వచ్చేటప్పుడే కదా, ఈ మధ్యలో ఏం పని ఉంది, చక్కగా తిని తిని పడుకొని ఒళ్ళు పెంచుకుంది అని తిడతారు ఇష్టం వచ్చినట్టు. వాళ్ళని అసలు ఒక మనిషిగానే పరిగణించరండి housewife అనే వాళ్ళని. నేను చాలామందిని చూసే చెప్తున్నా ఇది, ఎవరు కోపగించుకోకండి, ఇది జరిగే విషయమే. మీలో ఎవరికన్నా ఇలా జరుగుతుందా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలా చేస్తూ ఉంటారు కొంతమంది ఆడపిల్లలు, వాళ్ళంతట వాళ్ళే ఇలాంటి పనులకు ఒప్పుకుంటారు. ఏమంటే వీళ్ళు పెళ్ళికి ముందు ఉద్యోగాలు చేస్తారండి, చేసి బస్సులు ఎక్కి దిగి రెండు మూడు బస్సులు మారి కష్టపడి నైట్ ఇంటికి వచ్చి అలసిపోతారు. మూడు నాలుగు సంవత్సరాలు జాబ్ చేస్తారు, అలసిపోయి అబ్బా ఈ ఉద్యోగం చేసే పనే వద్దు, మనం ఎంత చదువుకున్నా పర్వాలేదు అటు పక్కన పెడదాం, ఎవరన్నా హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళు కావాలంటే అమ్మ అలాంటి వాళ్ళకి ఇచ్చి నన్ను చేసాయి, నేను ఇక మీదట ఉద్యోగం చేయలేను అనగానే ఎవరన్నా వస్తారు, అమ్మ ఇలా అడుగుతున్నారు సరే చేసుకుంటా, చక్కగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తాను నా లైఫ్ని బయటికి వెళ్తూ. ఇలా ఈ పనులన్నీ ఆఫీస్కి వెళ్ళే పనులన్నీ నాకొద్దు, ఆ శాలరీ కూడా నాకొద్దు అనేసి చేసుకుంటారు. చేసుకోగానే అత్త వాళ్ళు ఏం చేస్తారు, అత్తగారు ఉంటారు కదా, అమ్మా ఇట్రా నీకు వంట చేయటం తెలుసా, అది తెలుసా ఇది తెలుసా అంటే తెలియదు అంటారు. ఏమైనా నువ్వు ఇంట్లోనే కదా అమ్మ ఉండేది, ఉద్యోగానికి వెళ్ళనన్నావు కదా, మెల్లగా నేర్చుకోమ్మా నేనే చెప్పిస్తానని రోజుకు ఒక్కొక్క పని నేర్పించినట్లు నేర్పించి మొత్తం అమ్మాయి మీదకి నెట్టేస్తారు. నెట్టేసి ఏంటి అత్తయ్య గారు అన్ని పనులు నా మీదకి నెడుతున్నారు, నేను జాలీగా ఉండొచ్చు అని ఉద్యోగాన్ని కూడా మానేస్తే అంటే, అమ్మ నువ్వు ఉద్యోగం చేయవు, ఇంటి పనులు చేయవు, నిన్ను రాణిలాగా కూర్చోబెట్టి మేము అన్నీ చేసి నీ టేబుల్ దగ్గరికి తెస్తే తినేసి పడుకొని టీవీ చూస్తూ ఉంటావా, అవన్నీ కుదరవు, మాకు వయసు అవ్వలేదా, అన్ని పనులు మేమెందుకు చేస్తాం, మేము కోడల్ని తెచ్చుకుంది ఎందుకు, అన్ని పనులు చేసి నీకు తినిపించడానికా, చెయ్యి నువ్వే పనులు అని చెప్పేసి మెల్లమెల్లగా మొత్తం పనులు ఆ అమ్మాయి మీదకే నెట్టేస్తారు. ఇప్పుడు ఈ అమ్మాయికి క్షణం తీరిక లేదు, పైసా ఆదాయం లేదు, లేదు కదా, ఆదాయాన్ని పోగొట్టుకుంది కదా, ఇంట్లో హాయిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇప్పుడు అన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఏమనిపిస్తుంది, ఆహా ఇన్ని పనులు చేసేదానికి ఆఫీస్కి వెళ్తే అక్కడ ఒక్క పనే, పొద్దున వెళ్తే సాయంత్రం ఎప్పుడో ఆరు గంటలకు ఏడు గంటలకు వస్తాం, వీళ్ళు అన్ని పనులు చేసి పెడతారు, ఏదో వచ్చి తిన్నామా హాయిగా పడుకోవచ్చు, ఇన్ని పనులు మనం ఎక్కడ చేస్తాం, వద్దు మనం మళ్ళీ ఉద్యోగానికే వెళ్దాం అని వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇలా చీప్గా ఎవరిని ఇది చేయకండి. హౌస్ వైఫ్గా ఉండేది అంత సామాన్యమైన విషయం కాదు. ఇంకా ఇందులో వేరే మనకే అన్ని లిస్టులు ఇస్తారమ్మా, మాకు కుదరదు, నువ్వే చూసుకో మొత్తం, గ్రాసరీస్ కొనమంటారు, వెజిటేబుల్స్ కొనమంటారు, అన్ని ఇంటి బాధ్యత అన్నీ నువ్వే చూసుకో, లెక్కలు రాయి అన్నీ కరెక్ట్గా, నేను చూస్తాను ఎంత ఖర్చు పెట్టావని. ఏదైనా అటు ఇటు వచ్చిందంటే దానికి తిట్లు తింటారు. ఇలా తిట్లు తిని తిట్లు తిని ఇంట్లో వాళ్ళ చేత మొట్టించుకొని మొట్టించుకొని కుమ్మించుకొని ఇన్ని బాధలు పడి, ఇది నవ్వే విషయం కాదు, ఇన్ని బాధలు పడితే వాళ్ళు అంత చీపుగా చూస్తారు. ఎవరన్నా అడుగుతారమ్మా నువ్వేమన్నా ఉద్యోగం చేస్తున్నావా? లేదండి నేను హౌస్ వైఫ్ని. వీళ్ళు చెప్పడం కూడా లేదండి నేను హౌస్ వైఫ్నే. హౌస్ వైఫ్ అనేది ఏమన్నా సామాన్యమైన విషయమా అండి? కాదు. హౌస్ వైఫా అంటే ఎలా ఉంటుంది చెప్పండి? వాళ్ళు అన్నీ చేసి పెట్టబట్టే కదా మనం తినేసి సక్రమంగా బయటికి వెళ్ళి వస్తున్నాం. ఎవరైనా వాళ్ళు లేకపోతే ఇన్ని పనులు చేయడం, ఎంతమంది పని మనుషులను పెట్టుకోవాలి, ఇల్లు చిమ్మడానికి, తుడవడానికి ఒకళ్ళు, సామాను కడగడానికి ఒకళ్ళు, వంట చేయడానికి ఒకళ్ళు, బట్టలు ఉతకడానికి ఒకళ్ళు. బట్టలు ఉతుకుతారా వాషింగ్ మిషన్లోనే వేసి, అంతకుముందంటే చేత్తో ఉతికి ఇది చేసేవాళ్ళు, ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసి ఆరబెట్టడానికి టెన్ థౌజండ్ రూపీస్ అడుగుతున్నారు. నలుగురు ఐదుగురు మనుషులు ఉంటాయి ఒక ఫ్యామిలీలో. ఎవరు రావట్లేదండి, అన్నిటికీ రేట్లు పెరిగిపోయింది. ఇంతమందికి ఇన్ని డబ్బులు ఇచ్చేసి పెట్టించుకుంటారా? మొత్తం బట్టలు ఉతకడానికి టెన్ థౌజండ్, కుకింగ్ చేయడానికి టెన్ థౌజండ్, ఇవన్నీ చేయడానికి ఒక ఫైవ్ థౌజండ్ అయింది. అప్పుడు ఎంత అయింది? Twenty five thousand. మీ వైఫ్కి మీరు ఎంత శాలరీ ఇస్తున్నారు?
ఎంత ఇస్తున్నారు? ఇవ్వడంలో ఏమీ ఇవ్వట్లే. ఐదు పైసలు కూడా తీసుకోకుండా మనకి ఫ్రీగా అన్ని పనులు చేసి పెడుతుంది ఈ హౌస్ వైఫే. అన్ని పనులు చేసేది ఎవరు? హౌస్ వైఫే. ఆ హౌస్ వైఫ్ని పట్టుకొని ఇలా అన్నీ మాట్లాడడం ఏమన్నా బాగుందా చెప్పండి? అలా మాట్లాడకండి. వాళ్ళు మనుషులే, వాళ్ళకి మనసు ఉంటుంది. వాళ్ళు పొద్దుటి నుంచి రాత్రి వరకు పనిచేస్తూ ఉన్నారు రెస్ట్ లేకుండా. అందుకని వాళ్ళకి మర్యాదనివ్వండి, వాళ్ళని ఒక మనిషిలాగా ట్రీట్ చేయండి. దయచేసి ఎవరన్నా ఇలా చీటు మాటికి తిట్టి కించపరచకండి, సరేనా? అలాంటి వాళ్ళు మార్చుకోండి. ఇది చెప్పాలని ఏమంటే నేను చూశానండి కొన్ని ఇళ్లల్లో ఎట్లా పడితే అలా తిడుతూ ఉంటారనమాట. మనసు కష్టం వేస్తుంది. ఊరికే కూర్చున్నా ఊరికే కూర్చున్నా అంటే ఊరికే కూర్చుంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? ఒక్క నిమిషం ఆలోచించండి. లేకపోతే ఒక్కరోజు మీరు ఈ పనులన్నీ మీరు చేసి చూడండి, ఎంత కష్టమో మీకు తెలిసిద్ది. అమ్మో వద్దు మేము చేయలేమని తప్పకుండా చెప్తారు. మనకి మన దగ్గర జీతం ఏమి తీసుకోకుండా ఫ్రీగా అన్ని పనులు చేసి పెడుతుంది హౌస్ వైఫ్. ఎందుకు? ఇది నా సంసారం, ఇది నా కుటుంబం, నేనే చేసుకోవాలి అని చెప్పి బాధ్యతగా చేసుకుంటుంది. ఒక్కసారి కనుక ఈ హౌస్ వైఫ్ అనేవాళ్ళు మనకెందుకు ఇవన్నీ అని పక్కన పడేస్తే మన ఫ్యామిలీ స్మూత్గా పోయిద్దా చెప్పండి? సక్రమంగా సాగిద్దా? జరగదు. అందుకని ఎవ్వరు హౌస్ వైఫ్ల్ని కించపరచకండి, వాళ్ళని మంచిగా చూసుకోండి. చూసుకున్నట్లయితే మనం కనుక మంచిగా ప్రేమను అందించామనుకోండి, ఇలా తింటూ కూర్చుంటున్నాం అది ఇది అని తిట్టకుండా వాళ్ళు ఇంకా ఉత్సాహంతో హెల్తీగా ఉంటారు. ఎప్పుడైతే ఒక మనిషికి సంతోషం బాగా దొరికిద్దో వాళ్ళు హెల్తీగా ఉంటారు. బాధపడుతూ ఉన్నారు అనుకోండి అన్ని రోగాలు వస్తాయి, ఏ పనులు చేయలేరు, ఎంత చేసినా ఇలా చేస్తున్నారని బాధపడుతుంటారు. అందుకని అలా చేయకండి, సరేనా? ఎవ్వరికి తక్కువ వాళ్ళు కాదు హౌస్ వైఫ్లు, సరేనా? ఈ వీడియో హౌస్ వైఫ్లకి నేను ప్రజెంట్ చేస్తున్నా. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ప్రతిరోజు మన జీవితాల్లో ఏమేమి జరుగుతున్నాయి ఇవన్నీ వీడియోగా ఆడవాళ్ళకే సపోర్ట్ చేస్తున్నానని మగవాళ్ళు అనుకోవద్దు, అందరి గురించి మాట్లాడతాను. మంచి మంచి టాపిక్స్ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.